శ్రీ గురుపాదుకాభ్యో నమః. హరి ఓం. ఇయం భాష సంస్కృత భాష మృత భాష అని కొంతమంది మూర్ఖులు అన్నారు. ఈ మధ్య పత్రికల్లో మనం అక్కడక్కడ విన్నాము. సంస్కృత భాష మృత భాష అనేటటువంటిది వ్యాఖ్యానే మూర్ఖత్వమైనటువంటి వ్యాఖ్య. దీని గురించి శ్రీ సన్నిధానులు జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు, శ్రీ విధుశేఖర భారతీ మహారాజ్ చరణులు ఒక అద్భుతంగా చెప్తున్నారు. ప్రతిస్పందిస్తూ చూద్దాం ఒకసారి.
इयं भाषा मृता भाषा इति परन्तु कदाचित् अस्माकं गुरुचरणैः उक्तम् अधुना स्मरामि। इयं भाषा मृता भाषा मृता भाषा इति कैश्चित् मूर्खैः एवम् उच्यते। परन्तु इयं भाषा मृता भाषा इति कुतः उच्यते? सर्वे अस्मिन् जगतीतले यावन्तः जनाः सन्ति ते सर्वेपि अनया भाषया न व्यवहरन्ति, केचिदेव व्यवहरन्ति इति कृत्वा इयं भाषा मृता भाषा इति वा? अथवा अस्मिन् जगतितले कोऽपि जनः अनया भाषया न व्यवहरति इति कृत्वा इयं मृता भाषा इति वा? इति चेत् तर्हि यदि अस्मिन् जगतितले सर्वेपि जनाः अनया भाषया न व्यवहरन्ति इति कृत्वा इयं मृता भाषा, केचनैव व्यवहरन्ति इति कृत्वा इयं मृता भाषा इत्युक्ते तर्हि सर्वाः अपि भाषाः मृता एव भवेयुः। यतोहि सर्वेपि जनाः कामपि एकां भाषाम् अस्मिन् जगतितले नैव वदन्ति। तत्तद्भाषाः सन्ति केचन, यां काञ्चिदपि वयं भाषां स्वीकुर्मः सा कैश्चिदेव भाष्यते, न सर्वैरपि जगतितले विद्यमानैः सर्वैरपि। न तथा नास्ति अस्मिन् जगतितले कोऽपि अनया भाषया न व्यवहरति इत्युक्ते तथा केन उक्तं? वयं सर्वेपि व्यवहरामः, अनया एव भाषया वयं सर्वेपि व्यवहरामः, बहून् व्यवहारान् वयं कुर्मः। एतादृशाः अनेके ग्रन्थाः, लक्षशः कोटिशः श्लोकाः सर्वेष्वपि ग्रन्थेषु मिलित्वा उपलभ्यन्ते। एतादृशाः अत्यन्तं विस्तीर्णाः ग्रन्थाः अनया भाषया उपनिबद्धाः सन्ति। तत्र जगतः श्रेयसे बहवः विचाराः प्रमाणपूर्वकम् उपस्थापिताः सन्ति। अतः एतादृशां भाषां यदि मृता भाषा इति कश्चिद् वदेत् तर्हि स एव मृतः इति वक्तव्यम्।
ఇదేంటో నేను దీన్ని వివరించడానికి ప్రయత్నిస్తాను. మన శ్రీ సన్నిధాన చరణులు ఈ వ్యాఖ్య మీద వారి గురు చరణులు ఏమన్నారో ఒకప్పుడు ఒక్కసారి స్మరిస్తూ వివరణ ఇచ్చుకుంటూ వచ్చారనమాట. వారి గురుచరణులు మనకి మహాసన్నిధాన చరణులు, జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు మహారాజు వారు. వీరితో ఒకసారి సంస్కృత భాష మృత భాష మృత భాష అని అంటూ ఉంటారు.
మృత భాష అంటే ఏంటి? అందరూ ఈ భాషని మాట్లాడరు, భూమి మీద ఉన్న జనులందరూ ఈ భాష మాట్లాడరు అనా? అట్లయితే అన్నీ మృత భాషలే. పోనీ ఏ సంస్కృత భాష వాడేవారు ఎవ్వరు లేరు, ఈ భాషని మాట్లాడేవారు ఎవ్వరు లేరనా? లేదు. వయం సర్వే అపి తస్మిన్ సంస్కృత భాషా ఏవ వ్యవహరామः, వయం సర్వే అపి తాన్ సంస్కృత గ్రంథానేవ పఠామः. మనమందరం సంస్కృత భాషలోనే వ్యవహరిస్తున్నాము, సంస్కృత గ్రంథాలని పఠిస్తున్నాము, సంస్కృత విలువల్ని పాటిస్తున్నాము. నిత్య కైంకర్యాల్లో, నిత్య పూజల్లో, నిత్య అర్చనల్లో సంస్కృత భాష వాడబడుతూనే ఉంది. అప్పుడు ఈ మృత భాష ఎట్లా అవుతుంది? అసలు ఈ వ్యాఖ్యే మూర్ఖత్వంతో కూడుకున్నటువంటి వ్యాఖ్య. కాబట్టి దీని గురించి చాలా బాగా మనకి జగద్గురులు చెప్తున్నారు. అట్లాగే ఎవరైనా సరే ఎటువంటి ఉద్దేశం ఉంటే చాలా తప్పు. ఒకవేళ ఆస్తిక మహాజనులైనా సరే ఇటువంటి ఒక న్యూనతాభావం ఉంటే దాన్ని తీసేయండి. కాదు, మనము మన భుజస్కంధాల మీద ఎక్కించుకొని మనము ముందుకు తీసుకెళ్దాము. అమ్మవారిని ఇక్కడ భుజాల మీద మోసి ఊరేగింపుగా తీసుకెళ్ళడం అనేటటువంటిది ఉన్న సాంప్రదాయమే, సేవించుకుందాము. కాబట్టి దీని గురించి పెద్దగా బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా నాస్తిక, ఇంకా మిగతా ఎవరైతే ఆస్తిక జనులు కారో అనాస్తిక జనులు, వారి గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దినదినాభివృద్ధి ఎప్పుడు జరుగుతూనే ఉంది, జరుగుతానే ఉంటుంది. మహాస్వామి వారు అన్నట్టు మన పేరే సనాతన ధర్మము. ధర్మస్య లోపః కదా భవేత్, పరంతు ధర్మస్య అభావః, ధర్మస్య లుప్తం కదాపి న భవతి. ధర్మం వినా జగత్ న ప్రచలతి. ధర్మం లేకుండా జగత్ అనేది నడవదు. ఇది వారు చేసినటువంటి అద్భుతమైన ఉపదేశము. దీన్ని మనమందరం శిరస వహించి మనం సంస్కృత భాషని, మన యొక్క వైదిక జ్ఞానాన్ని అందరికీ అందించే ప్రయత్నం చేద్దాము, అందరికి దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాము. మనం కృతార్థులం అవుదాము, అందరినీ కృతకృత్యులను చేద్దాము. శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.